స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. మోంతా సైక్లోన్ ప్రిపేర్డ్నెస్, తర్వాత దీని మేనేజ్మెంట్ అరేంజ్మెంట్ కోసం చూసుకోవటానికి వచ్చాను. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు, జేసీ గారు ఉన్నారు. బేసికల్లీ ఏంటంటే ఇప్పుడు బే ఆఫ్ బెంగాల్లో ఒక డిప్రెషన్ ఏర్పడింది.
లైట్ తీసేరా అన్న, కలర్స్ పోతున్నాయి అన్న.
అది ప్రస్తుతానికి 800 కిలోమీటర్ దూరంలో ఉంది తీరం నుంచి. తీరం నుంచి అంటే లెక్క పెట్టాలంటే సుమారు కాకినాడ నుంచి 800 కిలోమీటర్ ఉంది. 5 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్ మీద వస్తుంది. 12 గంటల తర్వాత దాన్ని సైక్లోన్లో మారే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉంటే సైక్లోన్లో మారితే 28 తారీఖు ఈవినింగ్ కానీ నైట్కి మన ల్యాండ్ మీద రావడం జరుగుతుంది. దాని మీద ప్రశాసన్ మొత్తం అప్రమత్తంగా ఉండాలి. అడ్వాన్స్లో చేయాల్సిన చర్యలు అన్నీ మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైతే వాన ఎక్కువ పడుతుంది, గాలి ఎక్కువ పడుతుంది, చెట్లు పడే అవకాశాలు ఉన్నాయి, ఆ పోల్స్ పడే అవకాశాలు ఉన్నాయి, కరెంట్ పోయే అవకాశాలు ఉన్నాయి. దానికోసం మనం ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ ఎలా చేయాలి. అదేవిధంగా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక్కసారి మొబైల్ ఫోన్, సో కలెక్టర్ గారు మాట్లాడారు మొబైల్ ఆపరేటర్స్తో, అవి కరెంట్ లేకపోయినా కూడా జనరేటర్ ద్వారా, ఇన్వర్టర్ ద్వారా అవి పనిచేస్తాయి. ఆఫీసర్స్ అందరికీ వాళ్ళకి కూడా ఏంటంటే ముందే ఛార్జ్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే బ్యాటరీ ఛార్జర్ వాళ్ళ దగ్గర ఉంటే అది ఉంటుంది. అడిక్వేట్ ఎసెన్షియల్ కమోడిటీస్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ అరేంజ్మెంట్స్ అన్ని ప్లేసెస్లో ఉండాలి. తర్వాత హెల్త్ పరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.